ఇదివరకు లాయర్స్ ఎక్కువగా అంటే కెమెరా ముందుకు వచ్చేవాళ్ళు కాదు. అంటే ఒకటి అక్కడ దానికి ఇప్పుడు ఎక్కువ మంది రావటానికి రెండు కారణాలు కనిపిస్తుంది. ఒకటి అవేర్నెస్ రావటం, అంటే మీడియా, సోషల్ మీడియా అనమాట మోర్ పవర్ఫుల్ మీడియా అవ్వటం, ఆ ప్రింట్ మీడియా కూడా అనమాట నంబర్ ఆఫ్ అంటే electronic as well as print media కూడా రావటం, వాళ్ళకనమాట లాయర్లు కానీ లేకపోతే వీళ్ళు కానీ అందుబాటులో ఉండటం, అది ఒక కారణం కావచ్చు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చాలా ఇష్యూస్ ఎక్కువగా డిస్కషన్స్, అంటే చట్టపరంగా అనమాట ప్రతి దేనికి హైకోర్టులో దగ్గరికి కానీ పిలిపించటం కానీ ఇదైంది కానీ, పూర్వం ఏ ప్రభుత్వ అధికారిని కూడా ఏ హైకోర్టులో ఏ జడ్జి కూడా ఎక్కువగా ప్రశ్నించడం కానీ టచ్ చేయడం కానీ జరిగేది కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అది ఎక్కువగా జరిగింది. దానివల్ల అనమాట ఆ కాన్సిక్వెన్సెస్ ఏమిటి అనేటువంటిది మీడియా దానికి అంటే వీళ్ళు రావటం ఇలా అన్నీ జరిగిందని చెప్పేసి అనుకుంటున్నాను. మీ ఎక్స్పీరియన్స్ ఏమిటి?
జనరల్గా ఇంతకుముందు ఒక తప్పు చేశారంటే కనుక రుజువు చేయాలంటే చాలా కష్టం. ఒక ప్రెస్లోనో ఒక పేపర్లోనో అప్పట్లో ఈనాడులోనో ఆంధ్ర ఈనాడు లేనప్పుడు ఆంధ్రప్రభ, ఆంధ్రపత్రిక పేపర్లో ఒక ఫోటో పడ్డాడంటే అబ్బో వాడు చాలా ప్రైమ్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్ స్థాయిలో తప్పితే మామూలు వాళ్ళ ఫోటోలు పడే పరి అవకాశం లేదు. చాలా స్కోప్ లిమిటెడ్గా ఉండేది. ఇవాళ ఎవరైనా కూడా ధైర్యంగా వాళ్ళ ఒపీనియన్ చెప్పాలంటే కనుక యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇట్లా రకరకాల సాధనాలు వచ్చినాయి. ఎవరో వెళ్ళి ఎక్కడో చెప్పక్కర్లేదు, ప్రైమ్ మినిస్టర్ చెప్పక్కర్లేదు, వీళ్ళు చెప్పక్కర్లేదు. జగన్మోహన్ మీరు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు అధికారులు అధికార దుర్వినియోగం చాలా ఎక్కువైంది. రూల్స్ రెగ్యులేషన్ లేవు. రెండు ఒకటే పాలసీ, నేను చెప్పింది న్యాయం, నేను చెప్పిందే ధర్మం, నూట యాభై సీట్లు నాకు వచ్చినాయి కాబట్టి నేను చెప్పింది నువ్వు చేయాల్సిందే అని చెప్పి అధికారుల మీద ఒత్తిడి తీసుకురావడం జరిగింది. దాంతో వాళ్ళు ఇష్టమైనట్టు చేసుకెళ్ళారు. చేయటం వల్ల వాటిని క్వశ్చన్ చేయడానికి హైకోర్టుకి, సుప్రీంకోర్టుకి, మామూలు కోర్టులకి రావడం జరిగింది. దానిలో ఎక్కువ మీకు అది చూస్తే కనుక దాదాపు కొన్ని వేల కేసులు ఆ రోజు పెరుగు జగన్మోహన్ రెడ్డి గారి ఉన్నప్పుడు రిట్లు కానీ ఇవి కానీ క్వశ్చన్ చేస్తే వేల కేసులు పట్టడం జరిగింది. హైకోర్టులో న్యాయవాదులకు ఒక పండగ వాతావరణం లాంటిదే అది. దాదాపు ప్రతిదీ క్వశ్చన్ చేసేవాళ్ళు, ప్రతి ఇష్యూను క్వశ్చన్ చేయాల్సిందే, ప్రతి బిల్లుని క్వశ్చన్ చేయాల్సిందే. కనీసం అవి సోషల్ దీనిలో కూడా పెట్టేది లేదు. జీవోలు ఇష్యూ చేశారు, జీవోలు వాళ్ళు బయటికి రావు. ఆ జీవో మీకు ఒక్కరికే అనుకూలంగా ఉంటుకుంటే అది బయటికి రాదు. దాన్ని క్వశ్చన్ చేయాలంటే మాకు జీవో కాపీ కావాలి హైకోర్టులో. సో అవి లేకుండా కూడా ఇబ్బంది పెట్టడం జరిగింది. దాన్ని మేము రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద పెట్టి అవి కూడా వచ్చేవి కాదు. ఇట్లా రకరకాల ఇబ్బందులు పెట్టారు. ఆ ఇబ్బందులను ఎదుర్కొని ఆ రోజు కనుక న్యాయస్థానాలు లేకపోతే కనుక అమరావతి కేసు, అమరావతి ఏరియాలో కాశ్మీర్లో ఉన్న వాతావరణం చూడటం జరిగింది. నేను స్వయంగా వెళ్ళి ఎక్కడికక్కడ బార్బుడ్ వైర్ వేస్తారు. ఒక విలేజ్ నుంచి ఇంకో విలేజ్కి వెళ్ళడం వల్ల రైతులు పోరాటం చేస్తుంటే చేయడం వల్ల ఆర్టికల్ నైన్టీన్ క్లాస్ వన్ కింద it is a fundamental right of a citizen to express their opinion, ఏ రాజకీయ పార్టీ అయినా కూడా. కానీ అసలు కనీసం వెళ్ళడానికి రాజకీయ పార్టీ కానీ నాయకులు కానీ ప్రజలు కానీ గుడికి వెళ్ళాలంటే కూడా పర్మిషన్ తీసుకుని వెళ్ళాలి మాది అనే పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి గారు రావడం జరిగింది. దాని మీద మేము హైకోర్టులో క్వశ్చన్ చేసిన తర్వాత హైకోర్టులో ఆ రోజు జస్టిస్ కేజే మహే జేకే మహేశ్వర్ గారు ఉండడం జరిగింది. ఆయన క్వశ్చన్ చేసి ఆయన పరిశీలించి శుభ్రంగా ఈయన ముందు ఇమీడియట్గా తీయండి పోలీసులు చేస్తే కనుక తాట తీస్తామని చెప్పడంతో ఆ రోజు తప్పించడం జరిగింది. లేకపోతే కనుక డెమోక్రసీ లేదు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో. నాకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి కాబట్టి నా ఇష్టం, నేనేమైనా పరిపాలిస్తా అన్నాడు. నువ్వు దేని మీద పరిపా దేని మీద గెలిచావు? ఏ రాజ్యాంగం మీద బేస్ చేసిన ఎన్నికలు జరిగినాయో, ఏ రాజ్యాంగాన్ని బేస్ చేసుకుని నువ్వు ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రి అయ్యావో ఆ రాజ్యాంగాన్ని అమలు జరుపుతానని నువ్వు చెప్పావు, అది అమలు జరపట్లా. అవినీతి అనేది బాగా మనకున్న ప్రధాన సమస్య వాళ్ళ భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రపంచంలో కానీ. కానీ దాన్ని మేము నిర్మూలిస్తామని చెప్పే దమ్ము ధైర్యం ఏ రాష్ట్ర ముఖ్యమంత్రికి కానీ ప్రధానమంత్రికి కానీ లేదు. మనకు ప్రధానమంత్రి గారి గతంలో చెప్పడం జరిగింది, మొట్టమొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన, నేను భారతదేశం నుంచి ఉన్న మొత్తం అమౌంట్ తీసుకొచ్చేస్తాను, స్విస్ బ్యాంకులో ఉన్న అమౌంట్ తీసుకొస్తాను, పదిహేను లక్షలు ఒక్కొక్క ఇంటికి ఇస్తాను, ఒక ప్రతి ఒక్క ఓటర్కి ఇస్తానని చెప్పడం జరిగింది. కానీ ఇవాళ వరకు ఇంతవరకు ఆ లెక్క లిస్టు బయట పెట్టే పరిస్థితిలో కూడా ప్రధానమంత్రి గారు లేరు. ఇక అవినీతిని క్వశ్చన్ చేసే పరిస్థితి ఆనాడు కానీ ఈనాడు కానీ అంతకుముందు కానీ ఇవాళ వరకు నే మేము అవినీతిని నిర్మూలిస్తాం అని చెప్పిన ముఖ్యమంత్రి ఒక్కడు కూడా లేడు. ఇవాళ కూడా ఏ రాజకీయ పార్టీ కూడా ఆ నినాదాన్ని తీసుకోవట్లా. ఆ నినా నినాదాన్ని తీసుకుంటే రూల్స్ సక్రమంగా అమలు జరిపితే బాగుంటుంది.